అనేది అప్పుడు చాలా పెద్ద ప్రెషర్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
మాకు వద్దంటే వద్దు అని చెప్పేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే బీఆర్ఎస్తో పొత్తు అనేటువంటిది ప్రచారం జరిగింది.
హ్మ్.
వద్దంటే వద్దు ఎవ్వరితో అంటే అసలు వాస్తవంగా అది జాతీయ నాయకత్వానికి కూడా ఇష్టం లేదనుకోండి బీఆర్ఎస్తో పొత్తు అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంతో పొత్తు అయితే చాలా పెద్ద ఎత్తునే జరిగింది కదా.
హ్మ్.
ప్రెషర్ అంతా ఇటు రాధాకృష్ణ చేసుకొచ్చింది కానీ రామోజీరావు చేసుకొచ్చింది కానీ చాలా పెద్ద ఎత్తున చేసుకొచ్చారు. అమిత్ షాకి చెప్పారు, అందరితోనూ చెప్పారు.
అవును. హ్మ్.
కానీ అధినాయకత్వంకి ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
రాష్ట్ర నాయకత్వం ఏమన్నా అడిగితే ఓకే అనేవాళ్ళు.
ఓకే. హ్మ్.
రాష్ట్ర నాయకత్వం కూడా మాకు ఏ పొత్తు వద్దు, మేము చూపెడతామన్నారు, ఇచ్చారు.
హ్మ్.
నాయకులు అందరూ పోయారు, కానీ పార్టీ గెలిచింది 8 మంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇప్పుడు నాయకుల పరిస్థితి అదే.
హ్మ్.
పార్టీ కనుక సీరియస్ ఎఫర్ట్ పెడితే ఈవిడ ఇక్కడ ఆ స్థాయిలో డెసిషన్ మేకర్గా కూడా లేరు.
హ్మ్.
ఇప్పుడు ఎట్లా ఉండాలంటే ఈవిడ ఏం చేస్తుంది, వాళ్ళు ఏ అభిప్రాయం చెప్పారండి, వీళ్ళు ఏ అభిప్రాయం చెప్పారండి, డెసిషన్ మీరు తీసుకోండి అంటారు.
హ్మ్.
అది గోడ మీద పిల్లి వాటం ఉండకూడదు.
అదే.
నాయకత్వం అనేటువంటిది నికార్సుగా ఉండాలి.
హ్మ్.
నా ఉద్దేశంలో మనం పొత్తు పెట్టుకుని వెళ్తే ఇన్ని సీట్లు వస్తాయి, పార్లమెంట్కి అయితే ఇన్ని సీట్లు వస్తాయి, అసెంబ్లీకి అయితే ఇన్ని సీట్లు వస్తాయి, వాళ్ళు ఇన్ని టికెట్లు ఇస్తారు, మనం ఇంత చేస్తాం, లేదా ఇంత సీట్లు ఇచ్చేటట్టయితే మనం పొత్తు పెట్టుకోవాలి, లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్.
లేదు నా ఉద్దేశంలో మన పార్టీ ఇప్పటికి పొత్తులు పెట్టుకున్నప్పుడల్లా నాశనం అయ్యాం.
హ్మ్.
98లో మనం పొత్తు పెట్టుకోకుండా గెలిచాము. ఆ ఇది తీసుకెళ్లి 99లో తెలుగుదేశంకి ఇవ్వడం వల్ల ఆ తర్వాత 2004 దెబ్బతిన్నాం, 2009 దెబ్బతిన్నాం.
హ్మ్.
2014లో పుంజుకుంటున్న టైంలో మళ్ళీ తీసుకెళ్లి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడం వల్ల మనకి 2 సీట్లు వచ్చినాయి. కానీ పార్టీ ఎదుగుదల అక్కడితో నాశనం అయిపోయింది.
హ్మ్. అవును. అదే గదా!
ప్రతి కార్యకర్తకున్న ఫీలింగ్ అదే.
హ్మ్. హ్మ్.
ఇవాళ వాస్తవంగా వరుసగా 2 సార్లు.